రైతులందరికీ నమస్కారం అండి. సో మనం ఈరోజు వచ్చేసి నిన్న నాలుగు ఎకరాలు అయితే వేయడం జరిగింది. ఈరోజు టూ ఎకర్స్ వేయడం జరిగింది. అంటే సో మా యొక్క పొలం అంటే రెండు చేలు సుబాబులు అది ఒకటి ఉంది. ఇటు మనకు వచ్చి ఓపెన్గా అయితే ఉండడం జరుగుతుంది. ఈ యొక్క పొలం టూ ఎకర్స్ అనేది మనం ఈ సంవత్సరం వచ్చి ఆరు ఎకరాలు అయితే వేయడం జరుగుతుంది. ప్రధానంగా మనం వచ్చేసి యశస్విని, అలాగే రంజిత్, రసంగి అనే వెరైటీలు, అలాగే మనకు వచ్చేసి triple R Max Seeds triple R అనే విత్తనాలు మనం వేయడం జరుగుతుంది. సో వర్షాలు పడుతున్నాయి కాబట్టి మనం వాటర్ అయితే వేయకుండా మొత్తం ఈ విధంగా వేయడం జరుగుతుంది. ఇది వచ్చేసి మనకి నల్ల బొలాలు.
కాడ
ఆరు మూడు పద్దెనిమిది మనిషికి ఆరు సార్లు కొట్టాలా?
అదే కాసింబిది అయితే కాపర్ నీళ్ళు.
ఇది వచ్చేసి నారు.
నేను అట్లా కొట్టట్లేదు. ఇగో ఇటు చూడు, ఏది గుచ్చిపోయేది ఇటు చూడు. ఇగో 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 అవుపడుతుంది పీకలు. నా అవుపడుతున్నాయి అన్నా నేను.
సో మనకు వచ్చేసి చేను అనేది ఈ విధంగా మనం సాళ్ళు అరక చూడొచ్చు మీరు, అరక సాళ్ళు తోలుతుంది. సో ఇది వచ్చేసి మనకి రెండు ఎకరాల పొలం అండి మనం వేసేది. మొన్న నాలుగు నిన్న నాలుగు ఎకరాలు వేసాం. ఈరోజు ముప్పై ఒకటి ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు, ఈరోజు ఆదివారం. ప్రధానంగా తోట వేసేటప్పుడు నారు మనం ఏది పీక్కొచ్చుకున్నాం అనేది అంటే ఏదైనా బిల్లు ఉన్నటువంటి నారు తెచ్చుకోవాలి. అలాగే మీరు పెంచుకున్న నారైనా చూసుకోండి. అందులో మనకు వచ్చేసి మదర్ హైబ్రిడ్ మొక్కలు అనేవి ఎక్కువ వస్తాయి. ఆ మొక్కలు వేసుకోకూడదు. అంటే గొడ్డుబో చెట్లు అనేది ఎక్కువగా ఉండడం జరుగుతుంది. ఆ చెట్లు మనం అవాయిడ్ చేసుకుంటూ వేసుకోవాలి. అలాగే పీక కొట్టినప్పుడే మొక్క పెట్టాలండి. ఎట్లా పడితే ఇగో ఇప్పుడు మన ఈ చెట్లు ఉంటాయి, అంటే ఈ సాలు దోరా చూడొచ్చు. ఈ సాలులో ఇప్పుడు అట్లా పీకలు కొడుతున్నారు. ఆ పీక కొట్టినప్పుడే చెట్టు అనేది ఉంటుంది. ఎట్లా పడితే అట్లా బురదలో ఇప్పుడు చూసుకోవచ్చు మీరు. ఇది అనేది ఇట్లా బురద ఉంది అంటే అటు పెట్టి ఇటు మొక్క పెట్టి మట్టి లాగుతారు. అట్లా కాదు, ప్రతి ఒక్కటి కూడా పీక కొట్టిన తర్వాతే మనం పెట్టాలి. నారు ఈ విధంగా ఉంది, అరక అనేది దోడడం జరుగుతుంది. సో ఈ విధంగా అయితే ఉంది మన పరిస్థితి. దీని దీని పక్కన మన ఇంకో నాలుగు ఎకరాల పొలం ఉంది. అటు ఇటు చుట్టూ సుబాబులు, మధ్యలో మన చేను అయితే ఉండడం జరిగింది. ఇది ఇది ఓపెన్గా అయితే ఉండడం జరిగింది.